మాజీ ఎంపీ gvl narasimharao నివాసంలో హోలీ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో కేంద్ర న్యాయ పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్, రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు mp purandeswari పాల్గొన్నారు. ఈ హోలీ మిలన్ కార్యక్రమంలో పలువురు బీజేపీ నాయకులు కూడా పాల్గొన్నారు.
Happy Holi. Happy Holi. Happy Holi.
అన్న కొద్దిగా కెమెరా వెనక్కి.
Happy Holi. అందరికీ హోలీ శుభాకాంక్షలు.
ఇంకొంచెం చల్లండి అన్న, కలర్ అంత పైకి అవసరం లేదు, ఇట్లా అనండి అన్న. అంత పైకి వద్దు, జస్ట్ ఇట్లా అంటే చాలు. అలా ఓ బాబు అడ్డోలే.
Happy Holi, happy Holi, happy Holi, happy Holi, happy Holi. వ్యత్యాసం లేకుండా అందరూ జరుపుకునేటువంటి ఏమాత్రం ఖర్చు లేని పండుగ హోలీ పండుగ. మన రాష్ట్రంలో కొద్దిగా హోలీ పండుగని ఇంకా పెద్ద స్థాయిలో జరుపుకోవటం లేదు. దానికి అదేదో ఇతర ప్రాంతాలకు చెందిన పండుగని కొంతమంది అనుకునేటువంటి పరిస్థితి ఉంది. కానీ నిజం చెప్పాలంటే నేను ఢిల్లీలో ఉన్న అనేక సంవత్సరాల్లో గమనించింది ఏంటంటే అత్యంత ఆనందాన్ని ఇచ్చే పండుగల్లో హోలీ పండుగ ఒక ప్రధాన.
ఉత్తరాది భారతదేశానికి చెందినటువంటి పండగగా చాలా వరకు చాలా మంది భావిస్తూ ఉంటారు. కానీ దక్షిణాది భారతదేశ దక్షిణ భారతదేశంలో సైతం శ్రీరామనవమి సందర్భంలో మనం వసంతోత్సవం అన్న నామకరణంతో ఈ రకంగా ఈ పండుగ జరుపుకోవటం అనేది మనకి ఆనవాయితీగా వస్తున్నటువంటి విషయం. అయితే ఇవాళ యావత్ భారతదేశంలో ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అంటే భారతదేశం అంతా ఒక్కటే అనేటువంటి భావన స్పృశించే విధంగా ఇవాళ హోలీ పండుగని ప్రాంతాలకి అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా చక్కటి వాతావరణంలో నిర్వహించుకోవడం జరుగుతుంటుంది. ఏదైతే సందేశం ఈ హోలీ పండుగ మనకిస్తుందో అంటే ఆ సహభ్రాతృత్వం అనేటువంటి ఒక ఆ సందేశాన్ని మనకి హోలీ ఇస్తున్నటువంటి సందర్భంలో అందరూ కూడా ఆ యొక్క సందేశాన్ని అందిపుచ్చుకుంటూ అందరినీ కలుపుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. ఉత్తరాది భారతదేశానికి చెందినటువంటి.
అంత పైకి అవసరం లేదు, ఇట్లా అనండి అన్న. అంత పైకి వద్దు, జస్ట్ ఇట్లా అంటే చాలు. అలా ఓ బాబు అడ్డోలే.
Happy Holi, happy Holi, happy Holi, happy Holi.